రిక్వెస్ట్ అవుతుందండి. జోగేశ్వరరావు గారు.
మా మండపేట నియోజకవర్గంలో మూడు లక్షల జనాభా ఉన్నారు అధ్యక్ష. మండపేట పట్టణం అయితే ఎనభై ఐదు వేల జనాభా అధ్యక్ష. కానీ మాకు ముప్పై పడకల ఆసుపత్రి మాత్రమే ఉంది. మరి మా నియోజకవర్గం నుంచే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా అనేక మంది పేషెంట్లు వస్తుంటారు అధ్యక్ష. గత ప్రభుత్వం హయాంలో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి నాబార్డు నిధులు ఐదున్నర కోట్లు ప్లస్ మున్సిపల్ ఫండ్స్తో కలిపి వంద వంద పడకల ఆసుపత్రి శాంక్షన్ అయిందని చెప్పి ఒక బిల్డింగ్ని, కొత్త బిల్డింగ్ని మొదలుపెట్టి గాలి కుదిలేశారు అధ్యక్ష. కానీ వంద పడకల శాంక్షన్ ఆ మాట పూర్తి అబద్ధం, సత్యదూరం అధ్యక్ష. ఈ ఈ విషయాలన్నీ కూడా గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళగా ఎన్నికల ముందు మండపేట వచ్చినప్పుడు ఆయన మాత్రం అధికారం రాగానే వంద పడకల ఆసుపత్రిని శాంక్షన్ చేస్తానని చెప్పి తెలియజేశారు అధ్యక్ష. అందుచేత ముప్పై పడకల ఆసుపత్రిని, మా మండపేట ఉన్నటువంటి ముప్పై పడకల ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా శాంక్షన్ చేసి అసంపూర్తిగా ఉన్నటువంటి ఆ భవనాలన్నీ పూర్తి చేయించవలసిందిగాను, మరియు కిడ్నీ బాధితులు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ యొక్క డయాలసిస్ సెంటర్ కూడా ఏర్పాటు చేయించవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
డయాలసిస్ సెంటర్ మా ఊర్లో దాతలను పట్టుకుని మా ఆకివీడులో మేమే చేయించుకున్నాం.